తాడిపత్రి చేరుకున్నారు మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి. తన ఇంటి వద్ద చేపట్టిన సర్వేను పరిశీలించారు ఆయన. తన ఇల్లు స్థలానికి సంబంధించిన పత్రాలను అధికారులకు అందజేశారు. తన ఇంటి ఆవరణలో మున్సిపల్ స్థలం లేదని అధికారులకు వివరించారు పెద్దారెడ్డి. తాడిపత్రి చేరుకున్నారు మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి. తన ఇంటి వద్ద చేపట్టిన సర్వేను పరిశీలించారు కేతిరెడ్డి పెద్దారెడ్డి. తన ఇల్లు స్థలానికి సంబంధించి పత్రాలను అధికారులకు అందజేశారు. తన ఇంటి ఆవరణలో మున్సిపల్ స్థలం లేదని అధికారులకు వివరించారు పెద్దారెడ్డి. అయితే దీనికి నేపథ్యం కూడా ఒక్కసారి చూడాలి. పెద్దారెడ్డి తాడిపత్రికి రాకుండా చాలా రోజులుగా అడ్డుకున్న పరిస్థితి. అటు హైకోర్టు, సుప్రీంకోర్టులను ఆశ్రయించారు పెద్దారెడ్డి. ఫైనల్లీ తాడిపత్రి చేరుకున్నారు. ఇప్పుడు మున్సిపల్ స్థలం ఉంది అంటూ కూడా ఇంటి ఆవరణని, ఇంటి చుట్టుపక్కల సర్వే చేయడానికి అక్కడికి అధికారులు వచ్చారు. మా కరెస్పాండెంట్ శివారెడ్డి జాయిన్ అవుతున్నారు, పూర్తి డీటెయిల్స్ అడుగుదాం. శివారెడ్డి, ఏం జరుగుతోంది? మున్సిపల్ స్థలం లేదు ఖచ్చితంగా అని పెద్దారెడ్డి చెప్తున్నట్టుగా తెలుస్తోంది. మున్సిపల్ అధికారులు ఏమంటున్నారు? సర్వే కంప్లీట్ అయిందా?
ఇది రెండు రోజుల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి కార్యకర్తలు రానివ్వకుండా అడ్డంకులు క్రియేట్ చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు క్లియర్ కట్ గా గైడ్లైన్ చేయడము, ఖచ్చితంగా భద్రత వెళ్ళొచ్చని ఆదేశాలు జారీ చేయడంతో ఇప్పుడు కొత్తగా పెద్దారెడ్డి ఆస్తులను టార్గెట్ చేసినట్లుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే పెద్దారెడ్డి ఆ ఇంటి ఆవరణలో మున్సిపల్ స్థలం కలిసిందని అధికారులు ఆ నోటీసులు జారీ చేయడం, ఆగమేఘాలపైన సర్వే చేపట్టడం జరిగింది. విషయం తెలుసుకున్న కేతిరెడ్డి పెద్దారెడ్డి అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ కు సమాచారం ఇచ్చి నేరుగా పిన్నంపల్లి గ్రామం నుంచి కొద్దిసేపు క్రితమే తాడిపత్రి పట్టణానికి చేరుకున్నారు. ఆయన ఇంటి వద్ద జరుగుతున్న ఆ సర్వే, అదేవిధంగా అధికారులు చేస్తున్నటువంటి కొలతల కార్యక్రమాన్ని ఇష్టంగా పరిశీలించడం జరిగింది. అదేవిధంగా తన ఇంటికి సంబంధించి, అదేవిధంగా తన స్థలానికి సంబంధించిన అన్ని డాక్యుమెంట్లను ఆ అధికారులకు అందజేయడం జరిగింది. తన ఇంటికి సంబంధించి పర్ఫెక్ట్ గా డాక్యుమెంటేషన్ అంతా ఉంది. ఇందులో మున్సిపల్ స్థలం ఆక్రమణ ఎక్కడా జరగలేదు. మీరు కావాలంటే క్షుణ్ణంగా పరిష్కరి పరిశీలించుకోవచ్చు. మీకు కావాల్సిన అన్ని డాక్యుమెంట్స్ కూడా ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎట్లాంటి ఎంక్వైరీకి కానీ సర్వే కానీ పూర్తి స్థాయిలో సహకారం అందిస్తాను. అంతకుమించి రాజకీయంగా ఒత్తిళ్లకు లోనైతే మాత్రం ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తానని మాత్రం పెద్దారెడ్డి చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. బిందు.
Okay Sivareddy, thank you.